ఒరే అల్లుడు, చిన్నప్పుడు నేను ఎన్ని తప్పులు చేసినా ఏ మాస్టర్ ఈ యాంగిల్లో కూర్చోబెట్టలేదురా. ఈ ఈ ఎస్ఐ గాడు పెద్ద సీతయ్య అంట. ఈ టైంలో ఈ యాంగిల్లో కూర్చోవడం చాలా కష్టంగా ఉందిరా. వీడికి ఎమోషన్ వచ్చేలోపు నాకు మోషన్ అవుద్దేమని భయంగా ఉంది.
అంటే వాడి ప్రమోషన్ కోసం ఎమోషన్లో మనల్ని లాకప్ డెత్ చేస్తాడా?
ఏ ఛీ, వాడికి అంత సీన్ లేదు. ప్రెస్ ఇక్కడ మనతో పెట్టుకుంటే రాజ్యాలే కూలిపోతాయి.
రేయ్, రాజ్యాలు పోయి ప్రజాస్వామ్యం వచ్చిందన్న విషయం మీకు తెలియాలని మా ఎస్ఐ గారు మిమ్మల్ని కడ్రాయలతో కూర్చోబెట్టమని చెప్పింది.
ఒరే అల్లుడు, టచ్ చేస్తే సెలబ్రిటీ కాన్సెప్ట్ కాస్త మా చావుని టచ్ చేసే ప్రోగ్రాంలా తయారైందిరా.
కాన్సెప్ట్ కొత్తగా ఉంది, ఛానల్ వాళ్ళు కూడా ఓకే చేశారు. మన ప్రోగ్రామ్ సక్సెస్ అయి సెట్ అవుతుంది అనుకునే టైంకి ఇలా అయిపోయిందేంట్రా?
ఫస్ట్ టైం లైఫ్లో కష్టపడి పనిచేద్దామని డిసైడ్ అయ్యాను. నువ్వు ఈ సూసైడ్ ప్రోగ్రాం పెట్టి నా ఫేట్ మార్చేసావు కదరా.
దేశం కోసం చచ్చేవాళ్ళు ఎవరుంటారు ఈ రోజుల్లో? ఏ వందో ఎపిసోడ్లోనూ తగులుతుంది అనుకున్నాం. ఆ మహాతల్లి ఎవరో కానీ ఫస్ట్ ఎపిసోడ్లోనే శుభం కాటేసింది.
ఏయ్ సోదాపండి, ఎస్ఐ గారు వస్తున్నారు.
ఏంట్రా ఏదో ప్రోగ్రామ్స్, అసలు ఏం చేస్తున్నారా మీరు? మీ టీవీ ప్రోగ్రామ్స్ వల్ల ఆడవాళ్ళు మొగుళ్ళతో కాదురా, టీవీలతో కాపురం చేస్తున్నారు. మళ్ళీ కొత్తగా ఈ అసహనం ఏంట్రా? టీవీ రేటింగ్ కోసం ఫోన్లో ఎప్రడైజ్ చేసి చంపేస్తారా? మిమ్మల్ని బయటకు వెళ్ళనిస్తే బతకనిస్తారా? Very danger. ఇంకా నా మిలిటెంట్లకో టెర్రరిస్టులకో తెలియలేదు. ఒక్క ఫోన్ కాల్ చాలు తెలిస్తే. కానిస్టేబుల్ గోపాల్ చట్టంలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయో అన్ని సెక్షన్లు వీళ్ళ ఎఫ్ఐఆర్లో రాయి.
సార్, Okay sir.
కుమ్మేద్దాం వెధవల్ని.
ఏదో తెలియకలా జరిగిపోయింది, ప్రోగ్రాం కోసం చేసాం, తప్పు అయిపోయింది సార్.
తప్పు కాదురా, మేము ఏవైనా చేయగలమన్న బలుపు తగ్గిస్తా కదా. హలో,
ఏం ఎస్ఐ, నేనెవరనుకున్నావు? న్యూస్ ఛానల్ ప్రోగ్రామ్ డైరెక్టర్ని. మా వాళ్ళనే అరెస్ట్ చేస్తావా? నేను పవర్ బ్యాంక్ లాంటి, నేను టచ్ చేస్తేనే Pawan Kalyan power star, Mahesh Babu super star అయ్యారు. గుర్తుపెట్టుకో, ప్రెస్ ప్రెస్ ఎక్కడా మమ్మల్ని ఇంప్రెస్ చేసావనుకో నీకు ప్రమోషన్, కాదంటే డిమోషన్. అర్థమైందా?
సార్, మీరేంటో అర్థమైంది, కానీ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఏంటి?
మీలాంటి పవర్ బ్యాంక్తో ఒక ఫోటో దిగాలనుంది, వీళ్ళని తప్పకుండా వదిలేస్తా. ఒక్క photo please.
Okay okay okay, సెలబ్రిటీతో selfie దిగు, ఫోటో కాదు. నాకు అర్థమైపోయింది, నువ్వు పైకి వస్తావు. ఇగో వస్తున్నా.
ఏ చేతి, ఈ ఆర్యగాడితో పెట్టుకోకు. నీలాంటి స్ట్రిక్ట్ ఆఫీసర్ని కూడా ఇదిగో ఇలా స్టిక్లా తిప్పినోడిని. అర్థమైందా? తోపిక్కడ.
ఎస్ఐ ఎక్కడా?
అదిగో మా సార్ అక్కడ.
నీకేనా సెల్ఫీ? తీసుకో.
సెల్ఫీ అయితే సెల్లో బాగుంటుందని చిన్న రిక్వెస్ట్ సార్.
నీ క్రియేటివిటీ నాకు నచ్చిందయ్యా. నాలాంటి సెలబ్రిటీతో సెల్ఫీ నీకు లైఫ్ టైం పిక్. పద తీసుకుందాం.
Thank you sir.
ఏంటా బాడీ బట్టలేసుక చూడలేక వస్తున్నాం.
లోపల ఏం జరుగుతుంది?
సార్కి కొత్త కదా, ఇక్కడ పనులను పట్టుకున్నా మంత్రులు పనులు మానుకుని వచ్చి మరీ ఫోన్లు చేస్తారని తెలియక తెగరొచ్చిపోతున్నాడు.
సెల్ఫీ అన్నారు, రండి సార్, టైం అయిపోతుంది.
సెల్ఫీ కంటే ముందు చిన్న మ్యాటర్ ఉంది సార్. ఏంటి ఆ మ్యాటర్ అంటే,
సెల్ఫీ అన్నారు. అమ్మో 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 అమ్మో, ఇక్కడ ఉంది సార్, ఇక్కడ ఉంది సార్. అమ్మో. ఎవడ్రా ఇక్కడ ఎస్ఐ రఘు?
సార్.
నువ్వేనట్రా ఎస్ఐ?
అవును సార్.
నీలాంటి వాడి వల్లే డిపార్ట్మెంట్ పరువు పోతుంది. ఇదిగో నీ సస్పెన్షన్ ఆర్డర్. ఇలా ఎవడివి పడితే ఆడివి బట్టలు ఉడదీయిస్తున్నావు. వాళ్ళవి కాదు, నీ బట్టలు ఉడదీస్తే అప్పుడు అర్థమవుతుంది.
సార్ ఇప్పుడు నాకు అర్థమైంది సార్. మీలాంటి వాళ్ళ మాటలు వినుంటే నాకు గతి పట్టేది కాదు సార్. దయచేసి సార్, మీతో ఒక ఫోటో తీసుకుని నా జీవితాంతం గుర్తుగా పెట్టుకుంటాను సార్.
Okay okay ఏడు పాపు ఫోటోలు ఓల్డ్ ఫ్యాషన్ రా ట్రెండ్ మారింది.
sir. సార్, సార్.
సెల్ఫీ తీసుకుందాం.
సెల్లో తీసుకుంటే బాగుంటుంది సార్.
పద
సార్, సెల్లో తీసుకుందాం సార్. కూర్చోండి సార్, కూర్చోండి సార్ ప్లీజ్.
ఏమే సెల్ఫీ అన్నావు, ఇక్కడ కూర్చోబెట్టావు?
సెల్ఫీ కంటే ముందు ఒక చిన్న మ్యాటర్ ఉంది సార్. ఏంటి ఆ మ్యాటర్ అంటే,
నీ సిన్సియారిటీ నాకు బాగా నచ్చిందయ్యా. అది తెలుసుకుందామని ఇలా నటించా. అది నీ సస్పెన్షన్ ఆర్డర్ కాదు, నీ ప్రమోషన్ ఆర్డర్.
అయ్యా అయ్యా thank you
sir. మీ పరిస్థితి అలా ఉంటే నా పరిస్థితి ఏంటి సార్?
రెండు మూసుకొని పదరా.
thank you sir. Constable Gopal వీళ్ళందరినీ లోపలికి దోసి ఏం చేయాలో తెలుసుగా.
Sir, let's do కుమ్ముడు.
Good morning.
నమస్తే. రఘు రఘు, వీడు నన్ను రామ్దేవ్ బాబా యోగా చూడనివ్వటం లేదు.
ఎందుకని?
రఘు, నేను ఇంకా కన్ననే అను సీరియల్ చూడట్లేదు రఘు.
అరే రే చూడవయా, సీరియల్ చూడట్లేదు పాపం.
నువ్వు బయట వేసినప్పటి నుంచి చూస్తూనే ఉన్నావు, చాలదా?
రఘు, ఈ గొడవ అంతా ఎందుకు? ఒక్కొక్కరికి టీవీ కొనిచ్చేసాయి, ఎవరి ఛానల్ వాళ్ళు చూసుకుంటారు.
అవునా? ఒక్కొక్కడికి ఒక్కొక్క టీవీ కావాలి, వాళ్ళ రూముల్లో పెట్టివ్వాలి. నేను కొంటాను, నేను పెట్టిస్తాను, ఓకేనా?
మీ అందరికీ తెచ్చాను.
ఏంటి సార్ ఈ రచ్చ? వీళ్ళేమో చిన్నపిల్లల్లా పోట్లాడుకోవడం, మీరేమో పెద్దరాయిళ్ళ తీర్పులు ఇవ్వడం, ఇవన్నీ అవసరమా? శుభ్రంగా పెళ్లి చేసుకోండి సార్.
పెళ్లి చేసుకోవాలి నేను?
అవును సార్.
సరే చేసుకుంటా. ఓ మంచి అమ్మాయిని చూడు.
Yes sir.
చూస్తూ ఉండు, నేను లోపలికి వెళ్ళి వచ్చేస్తా.
ఓకే సార్. సరే సార్. ఓల్డ్ అండ్ వేస్ట్ fellows, ముందర నా నెంబర్ నోట్ చేసుకోండి. క్షణక్షణం సార్ మ్యారేజ్ గురించి అడుగుతూనే ఉండండి. మీరు ఎంత ఫాస్ట్ గా ఫాలో అప్ చేస్తే అంత ఫాస్ట్ గా సార్ మ్యారేజ్ చేసేద్దాం.
అలాగే.
చూడండి, please note down my number. Double nine double nine triple four double two four
double nine double two four.
P Ranga.
ఎంతో మంది దేశభక్తులు ప్రాణత్యాగం చేస్తే గానీ మనకు స్వాతంత్రం రాలేదు. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో యువత సాహిత్యం అభివృద్ధి వైపు పయనిస్తే, నేటి యువత విలాసాలు వినోదాల వైపు పయనిస్తున్నారు. ఇంకా ఏదో పొందాలని కొంతమంది యువత డ్రగ్స్ తో తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. గతం గతహ అన్నారు పెద్దలు. ఎంతమంది యువత గతం గుర్తు పెట్టుకుని బాధ్యతగా బతుకుతున్నారో తెలుసుకోవాలనే ప్రయత్నమే ఈ గతం గతహ. ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్నదెవరో చెప్పగలరా?
తెలీదండి.
ఈ ఫోటోలో ఉన్నదెవరో చెప్పగలరా? ఈయనెవరో మీకు తెలుసా? ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పగలరా?
Sorry, we don't know.
Please ఒకసారి చూడండి.
Please don't disturb.
Excuse me, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో మీకు తెలుసా?
గర్ల్ ఫ్రెండ్ తో చాట్లో బిజీగా ఉన్నాను, ప్లీజ్ డిస్టర్బ్ చేయకండి.
ఒక్కసారి చూడండి.
Cool out.
Excuse me, hello, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పగలరా?
ఏంటి మిస్సింగా? ఓకే, don't worry. దీన్ని నా ఫేస్బుక్ లో గానీ ట్విట్టర్ లో గానీ ట్వీట్ చేస్తాను. దీనికి సంబంధించిన విషయాలు వచ్చాక నేను మీకు కాల్ చేసి చెప్తాను. దానికన్నా ముందు మనం ఒక సెల్ఫీ దిగుదాం.
ఎక్స్క్యూజ్ మీ, ఈయనెవరో చెప్తారా?
ఏ లెవెల్కి వచ్చింది గేమ్?
ఇతను ఎక్కడో చూసానే.
నాకు అలాగే అనిపిస్తుంది.
నల్లగా బక్కగా ఉన్నాడు. ఫుడ్ తిని చాలా డేస్ అయింది అనుకుంటా. I think he's from South Africa or Somalia.
I think he's hungry.
Yes, you are right. అతను చాలా ఆకలి మీద ఉన్నట్టున్నాడు. ఏం బేబీ?
యా, కనిపిస్తే బిస్కెట్ ఇవ్వండి.
ఇదిగో తీసుకోండి. వద్దా?
రంగా.
Yes sir.
Rahul Gandhi గారు తెలియదన్నా ఒప్పుకోవచ్చు, కానీ మహాత్మా గాంధీ గారు తెలియదంటే క్షమించరు. ఏం చేయాలో నీకు తెలుసు కదా.
అర్థమైంది సార్. మన దేశ స్వతంత్రం కోసం అరెస్ట్ అయిన మహాత్మా గాంధీ గారిని చూసి ఈయనెవరో చెప్పంటే తెలీదు అన్న వాళ్ళని అరెస్ట్ చేసేద్దాం సార్, లాకప్ లో వేసేద్దాం సార్, కుమ్మేద్దాం సార్.
వెళ్ళు.
సార్ సార్ ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్తారా?
మహాత్మా గాంధీ అమ్మా, మన జాతిపిత. బానిసత్వం నుంచి జాతికి విముక్తి కలిగించిన మహానుభావుడమ్మా.
Thank you sir, thank you so much. అమ్మయ్యా, చాలా సంతోషంగా ఉంది. మహాత్మా గాంధీజీని గుర్తుపట్టడానికి టూ అవర్స్ పట్టింది. చూశారుగా మన యువత పరిస్థితి. మనం ఎటు పయనిస్తున్నాం? అభివృద్ధి వైపా, అంధకారం వైపా? గతం గతహ అని మన ఫ్రీడమ్ ఫైటర్స్ని మర్చిపోదామా, గుర్తుపెట్టుకుందామా? ఇలాంటి పరిస్థితులకు దారితీసే విద్యా వ్యవస్థలుంటే యువత మాత్రం ఏం చేయగలదని క్షమిద్దామా, బాధ్యతల్ని గుర్తు చేద్దామా?
మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు సార్?
మా స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నారు.
ఇలా అయితే మీ మీద లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది.
నాకు ఒకటి అర్థమవుతుంది sir, we did something wrong. దానికి మీకు కోపం వచ్చింది, అందుకే మీరు ఇలా పనిష్మెంట్ ఇస్తున్నారు.
సార్ ప్లీజ్ సార్, మేము అరెస్ట్ చేయమని తెలిస్తే మా సాఫ్ట్వేర్ జాబ్ పోతుంది. ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసి వదిలేయండి సార్.
సార్, అసలే మాకు ఉద్యోగం లేక చస్తున్నాం సార్. మీరు మాపై ఇలా కేసులు పెడితే మా కెరీర్ పాడవుతుంది sir. Sir please sir.
Please sir.
Please sir.
Please sir.
Okay, మీ బాధ నాకు అర్థమైంది. మీకు చిన్న టెస్ట్ పెడతా. ఆ టెస్ట్లో మీరు పాస్ అయ్యారనుకోండి, ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఫెయిల్ అయితే సెల్లో కూర్చోవాలి. Are you ready?
Okay sir.
Gopal గారు మీ కుడి ప్యాకెట్లోంచి ఫోటోలు ఇవ్వండి.
సార్,
ఈ ఫోటోలో ఎవరున్నారో తెలుసా?
తెలుసు సార్, మైకేల్ జాక్సన్ సార్.
ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరో తెలుసా?
మడోనా.
ఈ ఫోటోలో అమ్మాయి
సన్నీ లియోన్.
ఈ అమ్మాయి తెలుసా?
హంసనందిని.
గోపాల్ గారు ఇప్పుడు మీ ఎడం ప్యాకెట్లోంచి ఫోటోలు ఇవ్వండి.
సార్,
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
టాలీవుడ్లో సెక్స్ బాంబ్ అంటే ఎవరో చెప్పారు, హాలీవుడ్లో ఐటమ్ గర్ల్ ఎవరో చెప్పారు, బాలీవుడ్లో ఐటమ్ గర్ల్ ఎవరో చెప్పారు. దేశభక్తుల ఫోటోలు తెలియదురా మీకు? మన స్వతంత్రం కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళ ఫోటోలు తెలియదురా మీకు? మీరు మన దేశ పౌరులను చెప్పుకోవడానికి అసహ్యంతో కూడిన సిగ్గు వేస్తుంది, అసహ్యంతో కూడిన భయం వేస్తుందిరా. ఈ దేశభక్తుల్ని గూగుల్లో వెతకటం కాదు, కరెన్సీ నోట్ల మీద వెతకటం కాదు, గుండెల్లో, మన గుండెల్లో పెట్టుకొని పూజించాలి. ఈరోజు మీరు బతుకుతున్న బతుకు వాళ్ళు పెట్టిన భిక్ష. వాళ్ళు ప్రాణత్యాగం చేస్తేనే మీరు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ దేశంలో బతుకుతున్నారు, తిరుగుతున్నారు. మీ గురించి మీకు తెలియకపోయినా పర్వాలా, మీరు ఎవరికి పుట్టారో ఎవరికి తెలియకపోయినా పర్వాలా, కానీ భారతదేశం గురించి తెలుసుకోండి, త్యాగమూర్తుల గురించి తెలుసుకోండి, ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి తెలుసుకోండి. అది మీ ధర్మం.
Excuse me. Hello, Yes sir.
Can I speak Mister Raghu? మీరు అడ్మిట్ చేసిన పేషెంట్ సేఫ్, మీరు వచ్చి డిశ్చార్జ్ చేసుకోవచ్చు.
Thank you doctor, thank you very much. ఇప్పుడే వస్తున్నా. గోపాల్ గారు వీళ్ళందరినీ లోపల పెట్టి కౌన్సిలింగ్ ఇవ్వండి.
సార్, Yes sir.
Madam tablet.
How are you?
Fine భయ్యా.
అమ్మా, నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ళని నేను చచ్చినా వదిలిపెట్టను. నా లైఫ్లో ఒక్కసారే పెద్ద తప్పు చేస్తున్నా. ఆ నలుగురు మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళ లైఫ్లో బయటికి రాకుండా నేను చేస్తా. నువ్వు నవ్వినా సరే నాకు ఇది సీరియస్ మ్యాటరు, సీరియస్గానే తప్పు చేస్తా.
చూడదు భయ్యా, మిలిటరీలోనే దేశభక్తి ఉంటుంది అనుకున్నాను, అదే యువతలో ఇంతలా ఉంటుందని ఊహించలేదు.
ఇది భక్తి కాదు, భుక్తి. వాళ్ళ టీవీ ఛానల్ రేటింగ్ కోసం ఆడుతున్న గిమ్మిక్స్ ఇది. కాబట్టి అలాంటి వాళ్ళని నేను వదలను వదలను.
సార్, డిశ్చార్జ్ కావాల్సిన ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ అయ్యాయి, ఇక మీరు తీసుకెళ్ళొచ్చు.
అమ్మా, చాలా thanks అమ్మా. అమ్మా, చిన్న రిక్వెస్ట్.
చెప్పండి సార్.
ఈడకి ఎవరన్నా వచ్చి వివరాలు అడిగితే నాకేం తెలియదని చెప్పు.
Okay sir.
Phone number అడిగితే ఇదిగో ఈ నెంబర్ చేయమని చెప్పు.
Okay sir.
ఏం బా, వెళ్దామా?
ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒకసారి వాళ్ళని చూసేద్దాం.
లేదు, ముందు హౌస్కే.
ప్లీజ్ భయ్యా, ప్లీజ్.
అంతేనంటావా? ఓకే రా, నీ మాట కాదను రా.
దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు.
శ్రీ శ్రీ మహాప్రసవం. అక్క, మగవాళ్ళు కూడా ప్రసవిస్తారా?
అది ప్రసవం కాదురా, శ్రీ శ్రీ మహాప్రస్థానం.
సారీ అక్క, దీన్ని చదివి ఎగ్జామ్ రాయమంటారా ఏంటి? పదండి ముందుకు, పదండి మూసుకు.
జావా డాట్ నెట్ ఇలాంటి వాటి గురించి అడిగితే చెప్పగలం గానీ ఈ ప్రసవాలు ప్రసంగాలు మాకెందుకండి?
Yes bro, you are right. What is this మట్టి శాండ్ అండ్ ఆల్?
ఈ మనుషుల గురించి మట్టి గురించి తెలిస్తేనే మన కెరియర్ వస్తుందా?
ఏ ముందు మీ టాపిక్స్ ఆపి ఇచ్చిన చదవడానికి ట్రై చేయండి.
ఇలాంటి విషయాలు ఎక్కువ మాట్లాడితే మా ఓడు ఎస్ఐ కంటే డేంజర్.
సో మీరు సైలెంట్ గా చదువుకోండి, మా వాడు వైలెంట్ అయితే మీరు తట్టుకోలేరు. Okay?
Shut up. Okay. ఏంటి ఎవరు చూసినా బెదిరిస్తున్నారు? గాంధీ గురించి తెలియకపోవడం తప్ప, ఎంఎస్ సుబ్బలక్ష్మి పాట వినకపోవడం తప్ప? జనరేషన్ మారింది, సో మనుషులు మారుతారు, మర్చిపోతారు. ఎందుకు ఈ చాదస్తం?
మాకు ఇష్టం వచ్చినట్టు మేము బ్రతకడం తప్ప, మాకు ఫ్రీడమ్ లేదా?
మీకు స్వేచ్ఛ ఎక్కువైపోయే ఇలా వాగుతున్నారు.
అయినా ఈ దేశంలో గొప్పతనం ఏముంది? మనకు మనం సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోవడం తప్ప.
ఏంటి సార్ మీ గురించి అంత బిల్డప్ ఇస్తున్నారు? కనీసం మీకైనా ఈ దేశం గురించి తెలిస్తే కొంచెం చెప్పండి చూద్దాం.